మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జనవరి నెల పదహారవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అప్పుడు పెద్ద తుఫాను రేగెను. పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. జీవితంలో కొన్ని కొన్ని తుఫానులు హఠాత్తుగా వస్తాయి. ఓ గొప్ప ఆవేదన, భయంకరమైన నిరాశ, లేక అణగద్రొక్కేసే అపజయం కొన్ని క్రమక్రమంగా వస్తాయి. అవి దూరాన కనిపించే మనిషి చెయ్యంత మేఘంలా ప్రారంభమై ఇది చిన్నదే కదా అని అనుకుంటుండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచెత్తుతుంది. అయితే ఇలాంటి తుఫాను వేళల్లో దేవుడు మనల్ని సేవకు సిద్ధపరుస్తాడు. దేవుడికో దేవదారు వృక్షం అవసరమైతే ఆయన దాన్ని మైదానంలో నాటుతాడు. పెనుగాలులు దాన్ని వణికిస్తాయి, వర్షం దాన్ని మర్దిస్తుంది. ఈ పోరాటాల్లోనే ఆ చెట్టుకి కావలసిన చేవను అది సంపాదించుకొని అరణ్యం మొత్తానికే రాజవుతుంది. దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు ఆయన అతన్ని తుఫానులో నిలబెడతాడు. మనిషి మగతనం సంపాదించుకోవడం చాలా కఠినమైన పరీక్షలతో కూడుకొని ఉంటుంది. మనిషి ఎవడో తుఫానుకి ఎదురు నిలిచి గెలవకుండా మనిషి అనిపించుకోలేడు. ప్రభు, నన్ను పగలగొట్టు, తిరిగి నీ చేతులతో తయారు చెయ్యి అని తాను చేసిన ప్రార్థన సార్థకం కాకుండా ఎవడో పునీతుడు కాలేడు. ఒక ఫ్రెంచ్ కళాకారుడు తన అపార మేధాశక్తిని ఉపయోగించి ఒక చిత్రాన్ని గీశాడు. ఆ బొమ్మలో గొప్ప గొప్ప వేదాంతులు, అమరవీరులు, ప్రపంచంలో అన్ని రంగాల్లోనూ ప్రఖ్యాతిగాంచిన మహామహులంతా ఉన్నారు. అయితే ఆ చిత్రం ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళు విశ్వవిఖ్యాతి చెందడానికి ముందు కష్టాల్లో ఆరితేరిన వాళ్ళు. ఆ బొమ్మలో అందరికంటే ముందుగా వాగ్దానం వల్ల వారసత్వంగా లభించిన కనానుకు చేరలేకపోయిన మోషే ఉన్నాడు. అతని ప్రక్కన తడుములాడుతూ కళ్ళు లేని హోమర్ మిల్టన్ ఉన్నారు. వీళ్ళందరి ప్రక్కన అందరికంటే ఉన్నతుడిగా కనిపిస్తున్న మరొక వ్యక్తి ఉన్నాడు. ఆయన ముఖంలో వీరెవ్వరి ముఖంలోనూ కనిపించని బాధ కనిపిస్తున్నది. ఆ కళాఖండానికి తుఫాను అనే పేరు సరిగ్గా సరిపోతుంది. తుఫాను తర్వాతే ప్రకృతిలోని అసలు అందం బయటపడుతుంది. పర్వతానికి ఉన్న కరుకు సౌందర్యం తుఫాను సమయంలో కొట్టొచ్చినట్టు అని కనిపిస్తుంది.
కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అలాగే మనుషుల్లో మహాత్ములైన వాళ్ళ జీవితాలన్నీ తుఫానుల తాకిడికి రాటుదేరినవే. నీ జీవితంలో కూడా పెనుగాలులు వీచి విసిరి నిన్ను అటూ ఇటూ కొట్టినాయి. వాటన్నిటి వలన నువ్వు పగిలిపోయి అలసిపోయి లోయలో మట్టి కరిచావా? లేక ఆ పెనుగాలులు నిన్ను మరింత మెరుగుపెట్టి నీ వ్యక్తిత్వానికి ఔన్నత్యాన్ని సంపాదించి పెట్టినాయా? తుఫాను తాకిడులకు అలసి సొలసి ఉన్నవాళ్లంటే సానుభూతిని నీలో రేకెత్తించినాయా? దేవుడు నాటిన వృక్షాన్ని ఏ ప్రభంజనము సృజించలేదు. గాలి రేగినా కొమ్మలూగినా ఆ చెట్టుకు మాత్రం మరింత పట్టు. భూమి లోతుల్లో వేరుతన్నే మహాభూజంగా దేవుడి పోషణలో అది శాఖోపశాఖలై పల్లవిస్తుంది. ప్రభువు గుర్తించే పాదసాన్ని కదిలించే తుఫాను లేదు. ఉరుములు మెరుపులు వడిగా కురిసిన పిడుగుల సవ్వడి ఎంత రేగినా ఏమీ కాదు. దేవుడు నాటిన దివ్య వృక్షము నిలకడగా ఉంటుంది, నిత్యం పుష్పిస్తుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు ఎవరినైనా ఎన్నుకున్నప్పుడు, ఏర్పరచుకున్నప్పుడు ఆ వ్యక్తిని కష్టాలనే తుఫాన్లో, శ్రమలనే తుఫాన్లో పెడతావని, తద్వారా నీ సేవకి అతనికి తర్ఫీదిస్తావని చెప్పి నువ్వు ఇచ్చిన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఈ దినము ఈ యొక్క ఎడారిలో సెలయేర్లు వర్తమానం ఎవరెవరైతే వింటున్నారో ప్రభువా, అయా ఈ యొక్క వర్తమానం ద్వారా వారిని నువ్వు ఎన్నుకున్నావని, వారిని నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావని, వారిని నువ్వు ప్రేమిస్తున్నావని ప్రభువా, వారిని అందుకనే కష్టాలనే తుఫాన్లో వారిని ఉంచుతున్నామని వారు అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచు ప్రభువా. అలాగున్న తండ్రి ప్రతి ఒక్కళ్ళని తండ్రి ఆత్మీయంగా సిద్ధపరచండి అయ్యా. ఆత్మీయంగా ప్రభు బలపరచమని, ఆత్మీయంగా బలాభివృద్ధి దినదినాభివృద్ధి దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలయేర్లు వించున్న వారిని, అలా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఇంకా అనేకులు విని ఆత్మీయంగా బలాభివృద్ధి పొంది అలాగున నీ రాకడ కోసం ఎదురు చూడటమే కాకుండా ప్రభా అనేకుల్ని నీ వైపు త్రిప్పే కృపాధన్యత ప్రతి ఒక్కళ్ళకే దయచేయమని వేడుకొంచు. ఈ దినమున ప్రభా అనేకులు ప్రభా రోగగ్రస్తులుగా ఉన్నారే, వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు ప్రభా, ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్నారు ప్రభా, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా, ఇంకా వెన్నునొప్పితో బాధపడుతున్నారయ్యా, మోకాళ్ళ నొప్పులతో, అలాగున్న తలనొప్పితో బాధపడుతున్నారయ్యా, ఇంకా కీళ్ల వాతములతో కీళ్ల నొప్పులతో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభా. కనికరం చూపించి కృప చూపించి వాళ్ళందరికీ యేసుక్రీస్తు నామంలో స్వస్థత కలుగునుగాకని ప్రార్థిస్తుండగా ప్రభువా.
నీవే స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. బీపీతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా, షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారు, థైరాయిడ్తో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఇంకా అనేకమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. అవన్నీ కూడా కంట్రోల్లో ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.